నేను మొగలేను పద్మశ్రీ మొగలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవీ రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన అనేది నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెరతే రాలేదు నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషం అయ్యా నా కళలు గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాస గౌడ్ చేపించిండు మాయ నాకు సంతోషంగా పదివేలు చేపించి కొన్నేటి తిరుపతయ కొనేటి తిరుపతయ లింగాల మా సర్పంచి మన టిఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ దూరకొచ్చి మొగులేకులు ఉద్ద కళాకారుల పింఛిని చేత కాకుండా అవుతుంది ముసలి చేత వాడని పదివేలు పింఛి చేసారు సార్ నాకు చేసినందుకు దేవుడు దయ వల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండ కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సార్ అవి నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ టాంకి పండుగ కాడ తెలుసుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడిన నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పున్నం తండ్రి ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతాయా కోట్లాస్తి ఇచ్చిండాయా మాయ ఆరు వందల గజాల సోట్ ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయా ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిషాన్ని పెట్టి ఇప్పుడు కోట్లు వేసారు ఐదు సంవత్సరమా తిరగబట్టి నా చేతనైతే లేదు సుగర్ బీబీ వచ్చింది నాకు కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగలేదు నాకు పది మంది పిల్లల గల్లోని అంత కాడి పిల్లలు చా పెళ్లికి చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా ఇప్పుడు మంచిగా ఉన్నా కొంచెం నా మనిషి పరిస్థితి బాగా అయింది నాకు ఆ కేసు కేసుకు మా కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు మొక్కుతా నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరుంటుంది సార్ నాకు చేపించాలి సార్ నేను తెలియ కలెక్టర్ దానికి తిరిగిన అందరి దానికి తిరిగినా ఎవరి దానికి తిరిగి నాకు తెలియదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చేది సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్త్రీపడే సార్ నా పిల్లలు ఒక్కటే బాధపడుతున్నారు సార్ నాకు పుణ్య మీ దయ సార్ మీరు ఏం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నాను మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీకు కథ ముక్త సంతోషం నేను మూగులేను పన్నెండు మెట్ల కిన్నెరా ఏడికి పోయినా గుర్తింపు వచ్చింది దేశాన్ని గుర్తింపు చేసిన ద్వారా మాజ సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా ఉంటా